నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
SC వర్గీకరణ సమంజసం కాదు. మాల మహానాడు వ్యవస్థాపకులు భాగం గోపాలరావు. అన్నదమ్ములు కలిసిమెలిసి ఉన్న మాల మాదిగల కులాల్లో వర్గీకరణ పేరుతో విభజించడం కేంద్ర ప్రభుత్వం నియమించిన ఏడుగురు సభ్యుల సుప్రీంకోర్టు ధర్మాసనం రాష్ట్రానికి ఎస్సీ వర్గీకరణ చేసే అవకాశాన్ని కల్పిస్తూ ఇచ్చినటువంటి తీర్పును నిరసిస్తూ మాల మహానాడు రాష్ట్ర వ్యవస్థాపకులు భాగం గోపాలరావు నాయకత్వంలో ఆగ్రహం వ్యక్తం చేశారు. భీమిలి జోన్ తరఫున వలస అంబేద్కర్ కూడలి వద్ద గోపాలరావు ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ నేపథ్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నల్ల బ్యాచీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నినాదాలు చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర మాల మహానాడు వ్యవస్థాపకులు భాగం గోపాలరావు మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో అధ్యయనం చేయకుండానే వర్గీకరణ చేయటం ఎంతవరకు సమంజసమన్నారు. వర్గీకరణలో చేపట్టిన ప్రాతిపదిక అంశాలు ఏమిటని ప్రశ్నించారు. గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉండటంతో అధికారాన్ని కోల్పోయారన్నారు. ఇదే కులాల మధ్య చిచ్చు కొనసాగితే 2029లో బీజేపీ, టీడీపీ అధికారం కోల్పోవటం తథ్యమని హెచ్చరించారు. ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెనక్కు తీసుకునే విధంగా ఒత్తిడి తీసుకురావాలని, స్వతంత్రం నేటికి 77 సంవత్సరాలు అయినప్పటికీ ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో మాలలు అధ్వాన స్థితిలో ఉన్నారని గుర్తు చేశారు.
వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణను, వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణను, వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణను. వర్ధిల్లాలి మాల మహానాడు, వర్ధిల్లాలి మాల మహానాడు, మహానాడు. వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణ, వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణ, వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణ, వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణ. అంబేద్కర్ ఆలోచన విధానమే, అంబేద్కర్ ఆలోచన విధానమే. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణను.